Vakula in Japan ఛానల్లో ఫిషింగ్ వ్లాగ్ పార్ట్ టూకి స్వాగతం. ఇవాళ మేము వచ్చిన ఫిషింగ్ స్పాట్ వచ్చేసి కమినోసెకి అనమాట. మా జాపనీస్ ఫ్రెండ్ మాకు ఫిషింగ్ ఎలా చేయాలి అని మొత్తం నేర్పిస్తూ ఫిషింగ్ చేస్తున్నాము.
リリースしようかね。オッケー。ああ、いたいたいた。オッケー。
スローするとき、
クローして、こっちをオフ。
オープン。うん、オッケー。
ここはキープ。
オッケー。オッケー。
<laughs>
オッケー。
క్రికెట్ బాల్ మితాయి
ゴー。
後ろから
うん。
こっちから上から。
あ、そこから、今。
こっちから。तुम दूर जाओ。
あ、しまさん、ここ持った方がいいかもしれない。
オープン。
オープン。
これはオープン。
No, no, close。
クロス。
うん、これ、お、close ね。
クロス。あ、オッケー。
うん、オッケー。
うん。
うん、オープン。うん。
オープン。
オープン。オッケー。オッケー。うん。せ。あ、オッケー。ナイスナイス。
あとはクロス。
オッケー。Close。うん。完璧。
オッケー。
パーフェクト。うん、ガチガチガチ。
ちっちゃい魚。
おお。
そうそ
うん、すごい、こっちから見ると。
う。ねえ。こっち、こっち、見て、前行って。
<laughs> ちょっと怖いけど。
ね、魚がいっぱい。
うん、いっぱい。
おお。
綺麗だ。
సో చూస్తున్నారు కదా, మేమైతే ఫిషింగ్ స్పాట్కి వచ్చేసాము. అండ్ చాలా చిన్న చిన్న ఫిషెస్ చూస్తున్నారు కదా, చాలా ఉన్నాయి. సో నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. వ్యూ కూడా చూడండి ఎంత పీస్ఫుల్గా ఎంత బాగుందో అసలు. చాలా మంచిగా అనిపించింది ఇక్కడికి రాగానే నాకు. స్మెల్ అలా ఉంటుందేమో అని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ అట్లా అసలు అట్లా ఏమీ లేదనమాట. అండ్ ఈ వీడియోలో జాపనీస్లో ఇంకా హిందీలో అలా మాట్లాడుతూ ఉంటాను. మోస్ట్లీ అదంతా మళ్ళీ నేను తెలుగులో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎందుకంటే శివాకి తెలుగు రాదు అండ్ జాపనీస్ ఆయనకి ఆబ్వియస్లీ జాపనీస్లోనే మాట్లాడతారు కదా. సో ఆయనతో ఏమో జాపనీస్లో మాట్లాడుతున్నాము, అండ్ శివాతోటేమో నేను ఎప్పుడూ హిందీలోనే మాట్లాడతాను కాబట్టి ఇంకా అలా హిందీ మాట్లాడుతున్నాం అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే మన సెటప్ అనమాట. కిట్ అంతా తెచ్చుకొని మేము ఈ సెటప్ చేస్తున్నాము. ఆ రాడ్ వైర్ అదంతా సెట్ చేయాలి కదా, అది స్టార్ట్ చేసామన్నమాట.
これオープンね。で、 close でストップ。
お
うん。で、
カイ、カイトみたいな。
うん。ビリングバックするときに。
సో ఫిషింగ్ చేయడం ఫస్ట్ టైం కాబట్టి ఆయనని చాలా క్వశ్చన్స్ అడుగుతూ <laughs> మేము అలా చేస్తున్నాం అనమాట.
うん。カイト、カイト。カイト、うん、カイト。
తను కూడా చాలా పేషెంట్గా మేము అడిగే క్వశ్చన్స్ అన్నిటికీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మాకు హెల్ప్ చేస్తూ అలా స్టార్ట్ చేసామన్నమాట. సో ఒక రాడ్ అయితే సెటప్ ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయింది.
中入った。
あ、大丈夫。
まだいた。
మన
あ、ここも。
あ、オ ッケーオッケー。
గాలిపటంకి థ్రెడ్ లాగా ఈ ఫిషింగ్ రాడ్‌కి ఫస్ట్ ఫిషింగ్ వైర్ లేదా యాక్చువల్‌గా దీన్ని ఫిషింగ్ లైన్ అంటారనమాట. దాన్ని రాడ్‌కి ఉన్న హుక్స్‌లో జాగ్రత్తగా ఎక్కించారు. నెక్స్ట్ ఆ వైర్ ఎడ్జ్‌కి ఫ్లోట్‌ని అటాచ్ చేస్తున్నారనమాట. ఫ్లోట్ అంటే ఏంటి, రిలే అసలు ఫిషింగ్ రిలేటెడ్ యాక్సెసరీస్ అన్నీ ఎక్కడ దొరుకుతాయి, ఇలాంటి డీటెయిల్స్ కోసం already fishing vlog part one post చేశాను కదా, అది ఆ వీడియో చూస్తే క్లియర్‌గా అర్థమవుతుంది. అండ్ సో చూస్తున్నారు కదా ఎంత జాగ్రత్తగా సూదిలో దారం ఎక్కిస్తున్నట్టు చాలా కాన్సన్ట్రేషన్‌తో సెటప్ చేస్తున్నారు. సో ఇదే అనమాట ఆ ఫ్లోట్ తగిలించడం కోసం హుక్, దాన్నే ఇప్పుడు తయారు చేశారు.
そうそうそう。
そう。ここの位置と、で、これをこう下げて、ここの位置だったら、
うん。ああ、これ動かない。
うん。
あ、中も外も入らない。
そうそう。うん。
సో కరెక్ట్ ప్లేస్మెంట్స్‌లో లాక్ చేయకపోతే మూవ్ అవ్వడం కష్టంగా ఉంటుందన్నమాట ఫ్లోట్. సో దానికోసమే అంత కష్టపడి నీట్‌గా వేస్తున్నారు ముళ్ళు అవన్నీ. మొత్తం తనే చేసేస్తే మనం నేర్చుకోలేమని చెప్పేసి శివాకు కూడా చెప్పి శివతోటే చేపిస్తున్నారనమాట. ఫైనల్‌గా ఫ్లోట్ తగిలించడం అయిపోయిందన. ఇక్కడ ఈ సెటప్ చేసేటప్పుడు కొంతమంది బైకర్స్ కనిపించారనమాట. జపాన్‌లో బైక్స్ అంత కామన్ కాదు. అందులోనూ ఈ బైకర్స్ వచ్చేసి బొసోజోకు గ్యాంగ్ అని చెప్పి బైక్స్‌ని సొంతంగా నచ్చినట్టు కస్టమైజ్ చేపించుకొని రైడ్ చేస్తారనమాట. చూస్తున్నారు కదా ఎంత సౌండ్ చేస్తూ వెళ్తున్నారో. ఇది చాలా రేర్ జపాన్‌లో. నెక్స్ట్ ఫిష్‌కి ఎరగా వేసే ఫుడ్ కోసం ప్రిపేర్ చేస్తున్నారనమాట. చూస్తున్నారు కదా ఈ కిట్స్ ఇవన్నీ చాలా నీట్‌గా తెచ్చుకుంటారు. అండ్ ఆ ఫిష్ ఫుడ్‌ని కూడా తీసుకొచ్చాం కదా, దాన్ని ఈ బుట్టలో పెట్టి ఈ బుట్టని కూడా ఆ ఫ్లోట్‌తో పాటు తగిలించి వాటర్‌లో విసిరేస్తారనమాట.
オッケー、これで。ここ、シオさん、 two ね。
危ない。
One、two。
ああ、と。
Take care ね。
うんうんうん。
うん。
ये है हुक उसका। These are the hooks. Maybe it is not visible, but still.
It is visible, it is visible. So ఈ హుక్సే మన ఫిషింగ్ టెక్నిక్‌లో చాలా ఇంపార్టెంట్ పార్ట్ అనమాట. సో ఇది కూడా ఆ ఫిషింగ్ స్పాట్ షాప్‌లోనే కొనుక్కొని వచ్చామన్నమాట. సో ఇది అసలు ఎలా తయారు చేస్తారు అని ఏంటి అని అడిగితే ఫస్ట్ ష్రింప్ అన్నారు, తర్వాత ఒకియమి అని చెప్పారనమాట. ఒకియమి అంటే ఏదో చిన్న టైప్ ఆఫ్ ష్రింప్ అంట. సో అదే మన ఇప్పుడు ఈ బుట్టలో ఫిష్కి ఎరలాగా వేస్తున్నామన్నమాట.
しくないかもしれんけどね。オキアミっていうやつ。
じゃあ、シオさん、さっきのを使して。カゴを。
సో వీళ్ళ ఫిషింగ్ టెక్నిక్ ఏంటంటే, ఈ బుట్టలో ఇప్పుడు ఫుడ్ పెడుతున్నారు కదా, ఈ ఫుడ్ ఈ బుట్టలో ఉన్న హోల్స్ నుండి వాటర్లోకి డిజాల్వ్ అయిపోతుంది అనమాట. అలా డిజాల్వ్ అయిపోయి అది ఈజీగా ఫిషెస్ని అట్రాక్ట్ చేస్తుంది.
そう。
うん。そう。
うん。
ちょっと待って。あ、ごめんごめん。 Sorry sorry。待って待って。
సో ఇంకా మొత్తం అయిపోయింది, త్రో చెయ్యి అని చెప్పారు. కానీ ఒక విషయం మర్చిపోయారనమాట. ఇందాక హుక్స్ తగిలిచ్చాం కదా, ఆ హుక్స్కి చిన్న ష్రింప్స్ తగిలించాలి, అది మర్చిపోయారు. సో ఇప్పుడు దానికోసమే వెళ్ళి ఆ ష్రింప్స్ తెచ్చి ఎలా పెట్టాలో చూపిస్తున్నారు.
待って。ぐるっと。
ああなたが前言ったんですよね。
こんな感じ。うん。こんな感じ。
下から、こっちから。
ఇందాక హుక్సే ఇంపార్టెంట్ పార్ట్ అన్నాను కదా, ఎందుకో మీరే చూస్తున్నారు కదా.
うん。ああ、そ れでいい、それでいい。
ఇప్పుడు ఆ హుక్స్కి చిన్న చిన్న ష్రింప్స్ని అటాచ్ చేస్తున్నారు. మనం బుట్టలో పెట్టిన ఫుడ్ వాటర్లో డిజాల్వ్ అయిపోయాక ఫిషెస్ని అట్రాక్ట్ చేస్తుంది కదా, ఆ అట్రాక్ట్ అయిన ఫిషెస్ ఈ ష్రింప్స్ని తినడానికి ట్రై చేసి ఈ హుక్లో ఇరుక్కుపోతాయి అన్నమాట. అలా మనం క్యాచ్ చేయొచ్చు.
生エビ。
ఇదే వీళ్ళ టెక్నిక్.
そう、やばい。
これた食べれる？
これは、うん、食べれるけど、これは魚用ね。にしてあるだけ。うん。本当は食べれるよ。
うん。
うん、もともとは。
సో ఫిష్కి ఎరగా వేస్తున్న ఈ చేపలని మనం తినచ్చా, తినగలమా అని చెప్పి అడిగాడనమాట. సో తినగలము, ఊరికే ఫిష్ స్పెసిఫిక్గా చేశారు కానీ నిజంగా అయితే తినచ్చు అని చెప్పి చెప్పారనమాట. సో ఇంకా ఫుడ్ అంతా పెట్టాక ఫైనల్గా మన సెటప్ అయిపోయింది. ఇప్పుడు విసిరేయమని చెప్పారు.
あれ
ఏంటి షాక్ అవుతున్నారు అనుకుంటున్నారా? ఇంత కష్టపడి పెట్టిన ఫ్లోట్ ఊడిపోయింది అన్నమాట. కానీ ఫిష్ అయితే పడింది. అసలు ఇంత తొందరగా వెంటనే ఫిష్ పడుతుందని నేను అనుకోలేదు. సో రీల్ని వెనక్కి లాగి తీసుకొచ్చారనమాట.
これは、もうこのまま。
చూడండి ఫస్ట్ ఫిష్. <laughs>
オッケー。ちょっと細いね。
だけ。
うん。
かわいそう。
かわいいね。リリースしようかね。オッケー。ああ、いたいたいた。オッケー。
సో ఫస్ట్ ఫిష్ కవాయినే అన్నారు కదా, అంటే చాలా క్యూట్గా ఉంది అండ్ చిన్నగా కూడా ఉంది అని చెప్పేసి రిలీజ్ చేద్దామని చెప్పేసి తనే ఆ హుక్ నుంచి తీసేసి రిలీజ్ చేసేసారనమాట వాటర్లోకి. చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ మళ్ళీ ఇంకా మళ్ళీ ఫుడ్ పెట్టి మళ్ళీ విసిరితే ఇంకొక ఫిష్ వచ్చిందనమాట. ఈ ఫిష్ వెరైటీ వచ్చేసి దీన్ని మదాయి సకానా అని అంటారంట. అసలు అవి అంత క్యూట్గా శ్వాస ఇంకా తీసుకుంటూ ఉంటే చాలా బాధేసింది స్టార్టింగ్లో నాకు.
తర్వాత ఇంకా అలవాటైపోయిందనమాట. ఇంకా మళ్ళీ మళ్ళీ ఇలా ఫుడ్‌ని ఫిల్ చేసి మళ్ళీ మళ్ళీ మనం త్రో చేస్తూ ఉండాలన్నమాట కంటిన్యూయస్‌గా. ఇంకా ఇదే ఫిషింగ్ వచ్చేసి. సో శివ అయితే ఈజీగానే త్రో చేస్తున్నాడు. నేను కూడా ట్రై చేశాను అనమాట త్రో చేయడం, కానీ నాకు అంత దూరం వెళ్ళట్లేదు, దగ్గరలోనే పడిపోయిందనమాట.
もう、もうすぐだよ、多分。
ചട്ടി വല്ലതും
早くない？
うん、ちっちゃい。
あ、でもじゃあね、オッケーオッケー。
ఈ ఫిష్ వచ్చేసి ఇంకో వేరే వెరైటీ అనమాట. జపాన్‌లో కామన్‌గా దొరుకుతుంది. అజీ అనే ఫిష్. మనకి ఇండియాలో ఏమంటారో నాకు తెలియదు, మీకు తెలిస్తే కమెంట్స్‌లో చెప్పండి. ఇప్పుడు చూసారు కదా, అందరూ మేము చాలా ఎక్సైట్ అయ్యామన్నమాట. ఎందుకంటే శివ అలా త్రో చేశాడు, వెంటనే ఫ్లోట్ కిందకి వెళ్ళిపోయింది. అంటే ఫిష్ పడింది అని వెయిట్‌కి అది కిందికి వెళ్ళిపోతుంది అనమాట. సో అది తీసి చూస్తే నిజంగానే ఫిష్ పడింది, చిన్నది. సో ఇంకా అందరం చాలా హ్యాపీ ఫీల్ అయ్యామన్నమాట. తర్వాత ఇంకా మళ్ళీ ఫుడ్ ఫిల్ చేసి మళ్ళీ ఆ ష్రింప్స్ని తగిలించి మళ్ళీ విసిరేయడం కోసం మళ్ళీ తయారు చేస్తున్నారనమాట. ఇదే ఆ ఫిష్ ష్రింప్స్ చెప్పాను కదా, ఇలా ఈ బాక్స్లో వచ్చాయన్నమాట. సో చూస్తున్నారు కదా, వింటర్ కాబట్టి వెంటనే సన్సెట్ అయిపోతుందన్నమాట. సో ఫైవ్ ఫైవ్ థర్టీ అలాగే డార్క్ అయిపోతుంది. మేము మాత్రం కాఫీ తాగి ఇంకా మళ్ళీ అలాగే కంటిన్యూ చేస్తున్నాము ఫిషింగ్.
रह गया, रह गया, इधर ले गया, इधर ही लेके आओ, नीचे लाओ और तुम पकड़ो उसको जाके
Nice。 Good good。
पकड़ो। ओह चलो अजी
これはね、サバだな。
सवा।
うん。おお、すごいね。
大きいです。前回より大きい。
ねえ、大きいね。
ఇది కూడా అజీ ఫిష్ ఏమో అనుకున్నాము, కానీ ఇది సబా అంట. సో నేను ఎలాగో త్రో చేయలేకపోతున్నా అని చెప్పేసి ఫిష్ పడ్డాక ఊరికే నాతోటి వెనక్కి లాగించారనమాట. సో ఫస్ట్ టైం నేను ఫిష్ వెనక్కి తీశాను. సో నాకు చాలా బాగా అనిపించింది అనమాట. కొంచెం పెద్ద ఫిష్ కూడా పడింది, అందుకే అందరం ఎక్సైట్ అయ్యాం మళ్ళీ. అండ్ ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి అక్కడే ఆ ఫిష్ని కట్ చేసి బ్లడ్ అంతా బయటికి తీసేస్తారనమాట. దానివల్ల ఫిష్ స్మెల్ రాకుండా ఫ్రెష్గా ఉంటుందంట. అందుకోసమే ఇలా నీట్గా వెంటనే పడ్డ వెంటనే కట్ చేసి బ్లడ్ మొత్తం తీసేస్తున్నారు.
うん。ノーノーノー。うん。大丈夫。
生きてるけど、ゆっくりゆっくり。
うん。
మీరు చూస్తున్నారు కదా! ఆల్మోస్ట్ అన్నీ కొంచెం చిన్న సైజ్ ఫిషెసే వస్తున్నాయి. ఎందుకంటే చిన్న ఫిషెసే ఫుడ్ తినడానికి ఈగర్‌గా వెయిట్ చేస్తూ ఉంటాయంట. సో, మనం ఎర వేయగానే ఈ చిన్న ఫిషెస్ ఆతృ ఆతృతగా తినడానికి వచ్చేస్తాయన్నమాట. సో, చాలా చిన్న ఫిషెస్ పడ్డాయి. ఇది కూడా మేము వాటర్‌లోకి రిలీజ్ చేసేస్తున్నాము. సో, ఈవినింగ్ అయిపోయింది. ఇంకా కొంచెం ఆకలేయడం కూడా స్టార్ట్ అయిందని చెప్పేసి డిన్నర్‌కెళ్దామని మేము వెళ్తున్నాము. దారిలో ఇలా వేరే ఫిషర్‌మెన్స్ కూడా చాలామంది వాళ్ళ కిట్స్ అన్నీ పెట్టుకొని ఫిషింగ్ చేస్తున్నారనమాట. అసలు కిట్స్ ఒక్కొక్కళ్ళు చాలా మంచి మంచి కిట్స్ పెట్టుకొని ఫిషింగ్ చేస్తున్నారు. అండ్ మేము ఈ రెస్టారెంట్ దగ్గరికి వచ్చామన్నమాట. జస్ట్ ఫైవ్ మినిట్స్ వాక్ డిస్టెన్స్‌లో. కానీ అది ఓపెన్ చేసి లేదు. సో, మళ్ళీ ఇంకా రిటర్న్ వచ్చేసి అన్నీ ప్యాక్ చేసుకుందామని వచ్చేసాము. మీరు చూస్తున్నారు కదా! ఇక్కడ తను మా జాపనీస్ ఫ్రెండ్ ఇక్కడే మొత్తం ఫిషెస్ పట్టుకున్నవన్నీ క్లీనింగ్ కూడా చేస్తున్నాడనమాట.
あの、うん。潮が動 くっていうんだけど、これで魚も移動するの、これで。
so, నేను అడిగాను, ఎందుకు ఇక్కడే చేస్తున్నారు? ఇండియాలో అయితే మేము ఇంటికి తీసుకెళ్ళి చేస్తాము అని చెప్పి.
だから釣れ、釣れた りする。
దానికి ఆయన ఏమన్నాడంటే, ఇది ఇక్కడ clean చేసి ఆహ్, తల అవన్నీ ఇక్కడ పడేస్తే వేరే ఫిషెస్‌కి ఫుడ్ లాగా అవుతది కదా!
塩あ、違う。その塩とは違うんだよ。えっとね、ちょっ と難しいんだよ、その 塩はね。
ఇంట్లో వెళ్ళి డస్ట్‌బిన్‌లో పడేస్తే వేస్ట్ అయిపోతది కదా!
海の塩って
అని చెప్పి చెప్పాడనమాట.
難しいんだよ。
సో, నాకు కూడా కరెక్టే కదా అని అనిపించింది.
う ーんとね、塩ってどうだろう。
చూసారు కదా! ఈ జపాన్‌లో fishing చేసే వాళ్ళ కోసమే స్పెషల్‌గా ఇలాంటి ఫిషింగ్ ప్లేసెస్ అవన్నీ పెట్టారనమాట.
うん、難しいね。
అండ్ ఈ టవర్ లాగా చూస్తున్నారు కదా రెడ్ కలర్‌లో. ఇదొచ్చేసి ఇక్కడ బోట్స్ వచ్చినప్పుడు మనకి సౌండ్ చేసి అలర్ట్ చేస్తారనమాట. సో, మన ఎరలేమన్నా వాటర్‌లో ఉంటే విరిగిపోకుండా మనం వెనక్కి తీసేసుకోవడం కోసం. అండ్ మాదైతే ఇంకా ఫిషింగ్ అంతా అయిపోయి మేము మళ్ళీ ప్యాకింగ్ చేస్తున్నాం అనమాట వెళ్ళడానికి. సో, ఇవాళ పట్టిన చేపలని ఇంటికి తీసుకెళ్ళి మంచిగా ఫిష్ ఫ్రై కూడా చేసాము. చాలా టేస్టీగా వచ్చిందనమాట ఫ్రెష్ ఫిష్ అవ్వడం వల్ల. And thank you for watching. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అండ్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్స్‌లో చెప్పండి. See you in the next video.